నిజాంపేట అయ్యప్ప స్వామి ఆలయ ఆవరణంలో గురుస్వాములు కృష్ణమూర్తి, రామచంద్రంల ఆధ్వర్యంలో ఇరుముడి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 41 రోజులు అయ్యప్ప స్వాములు కఠోర ఉపవాస దీక్షలను పూర్తి చేసుకుని అయ్యప్ప స్వామి వారికి దీపధూప నైవేద్యాలను సమర్పించి ఇరుముడితో శబరియాత్ర బయలుదేరామన్నారు. ఇదే సంకల్పంతో మళ్లీ సంవత్సరం వరకు అయ్యప్ప సన్నిధి ఆలయంలో అయ్యప్ప ఆలయ నిర్మాణానికి కంకణబద్ధులమవుతామని తెలిపారు.
నిజాంపేట గ్రామంలో నూతన అయ్యప్ప స్వామి స్థలంలో ఈరోజు రామచంద్రం గురుస్వామి 18వ నారికేల శబరియాత్ర సందర్భమున ఈ ప్రాంగణంలో ఇరుముడి కార్యక్రమం ప్రారంభించాము. ఆ ఇరుముడి కార్యక్రమం కూడా ఇప్పుడే ముగిసింది. ఇప్పుడే కాకుండా ప్రతిరోజు, ప్రతి నిత్యము, ప్రతి మాసము పూజలతో ఈ స్థలము పుణ్యాతీతమై వచ్చే సంవత్సరం వరకు అయ్యప్ప స్వామి గుడిని నిర్మించాలని
స్వామియే శరణమయ్యప్ప.
అయ్యప్ప స్వామి అనుగ్రహం వలన అన్ని శుభాలు జరిగి వచ్చే సంవత్సరం గుడి మందిరం అయి ప్రారంభోత్సవం అయి అందరూ ఎల్లవేళ సుఖ సంతోషాలు ఉండాలని, అయ్యప్ప అనుగ్రహ ప్రాప్తి అందరి పైన ఉండాలని అయ్యప్ప స్వామిని మనసారా కోరుచున్నాం. స్వామి శరణం, స్వామి శరణం.
రోజు నేను ఎన్నో సంవత్సరాలుగా, బహుశా నాకు గుర్తున్నంత వరకు 8వ తరగతిలోనేమో బావ వాళ్ళు మాలేసుకున్నప్పుడు అక్క స్వామి నాకు చెప్పింది, నువ్వు కూడా తమ్మి మాలేసుకుంటున్నాను మొక్కు, అయ్యప్ప స్వామి వల్ల నీకు అన్నీ మేలు జరుగుతుందని. అంటే తెలిసి తెలియని వయసులో ఆ రోజు నేను దేవుడికి దండం పెట్టుకున్నా, అయ్యప్ప నేను కూడా ఏదో ఒక రోజు మాలేసుకుంటానని చెప్పి. కానీ నాకు దరిదాపుగా ఒక 25 సంవత్సరాల తర్వాత ఆ స్వామి అనుగ్రహం వల్ల ఈసారి నాకు కన్యస్వామిగా మాలేసుకునే అదృష్టం కల్పించారు ఆ స్వామి. అదేవిధంగా ఎన్నో ప్రయాసాలకు వచ్చి ఎంతో కష్టపడి ఈ ప్రాంగణాన్ని 3 సంవత్సరాల నుంచి మన స్వాములందరూ కూడా ఒక దీక్ష తీసుకుని ఇక్కడ గుడి రామాయంపేటలో కొత్తగా ఒక 14 మంది స్వాములు మాలేసుకున్నట్టుంటే వాళ్ళ భిక్ష కోసం అని చెప్పేసి ఆ రోజు గురుస్వామికి ఫోన్ చేయంగానే, రంజిత్ స్వామికి ఫోన్ చేయంగానే మమ్మల్ని ఒక్క మాట అడగకుండా ఆ రోజైతే ఏ రోజైతే ఇక్కడ భిక్ష స్టార్ట్ చేశారో ఆ స్వామి దయ వల్ల ఈరోజు ప్రతిరోజు కూడా ఒక నిత్య అన్నదాన క్షేత్రంగా విరజిల్లింది. ఆ స్వామి యొక్క కృపా కటాక్ష అందరి మీద ఉండి ఇది ఒక మంచి ఆధ్యాత్మిక క్షేత్రంగా విరజిల్లాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా స్వామివారు ఇప్పుడే చెప్పిండ్రు, గురుస్వామి గారు ఇప్పుడే చెప్పిండ్రు, మీరు.